To Honey Mummy kitchen. చూడండి ఒకసారి గిన్నెలో ఏముందో. చిక్కుడుకాయ పచ్చడి కలిపానండి ఇవాళ. ఇది లాంగ్ వీడియో పెట్టామండి, చూడండి. సింపుల్గా ఒక వంద గ్రాముల చిక్కుళ్ళతో కలిపాను. టేస్ట్ చూద్దామని పెట్టుకున్నానండి. ఇప్పుడే వైట్ రైస్ వేడివేడిగా పెట్టుకొచ్చాను, చూడండి. బా అసలు వాసన అసలు ఎంత బాగుందోనండి కలిపినప్పుడు. టేస్ట్ చూస్తున్నా, నోట్లో నీళ్లు గారిపోతున్నాయి, చెయ్యి గాలిపోతుంది. ఇప్పుడేనండి ఒక గంట అయింది అనుకుంటా కలిపి నేను. లాంగ్ వీడియో ఉంది, అందరూ చూడండి తప్పకుండా. అబ్బా అసలు ఎంత బాగుందోనండి. పట్టిన పచ్చళ్ళన్నీ భలే టేస్టీగా పడుతున్నానండి నేను. చూడండి అసలు ఎంత బాగుందో అది చిక్కుడుకాయ. సరేనండి, ఉంటామండి, బాయ్.